హలో అండి, అందరికీ నమస్కారం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా బాగున్నాము.
కానీ మా ఉమాకి తగ్గింది అని సంతోషించే లోపు మా Deeven బాబు పాప స్కూల్ నుంచి వచ్చేటప్పటికి
Deeven బాబు ఏం డైటింగ్ చేయడు కదా, వాడికి కూడా జ్వరం వచ్చింది. చాలా మంది పిల్లలకి స్కూల్లో వస్తుంది, హాస్పిటల్కి డాక్టర్ కూడా అంటున్నారు.
అంటే మీరు అనుకోవచ్చు ఒకరికి వచ్చింది కదా ఇంట్లో వస్తుందని, అంటే వైరల్ ఫీవర్ అయితే కాదు, మరి ఉమాకి వచ్చింది అంటే వెంటనే పోయింది. మరి
వెంటనే పోయింది, వన్ డేలోనే పోయింది.
వన్ డేలో కవర్ అయింది.
అది సీజన్ కొంచెం ఇక్కడ వర్షాలు, గాలి దుమ్ములు, అంటే సడన్ గా ఎండ వస్తుంది, సడన్ గా వర్షం, మబ్బు పడుతుంది అనమాట.
చేంజ్ అవుతూ ఉంది, మబ్బు పడుతుంది.
మొన్నైతే ఫుల్ గాలి దుమ్మి చల్లగా అయిపోయింది.
ఈరోజు Deeven బాబు స్కూల్ నుంచి వచ్చేటప్పుడే, బయటకు వచ్చేటప్పుడే డల్లుగా వచ్చిండు. ఏమైందంటే కొంచెం కాళ్ళు నొప్పి, అంటే జ్వరానికి వీక్ అయిపోతాడు కదా, ఒళ్ళు వెచ్చవెచ్చగా ఉంది అని చెప్పిండు.
నాకు కూడా ఫస్ట్ నొప్పులతోనే వచ్చింది, నాకు నొప్పితోటే వచ్చింది, వాడికి కూడా నొప్పులతోనే వచ్చింది అనమాట.
వెచ్చవెచ్చగా ఉంది నాన్న నాకు స్కూల్లో ఎట్లా ఉంది అంటే ఎమ్మటే రాగానే బ్యాగ్ ఇంట్లో పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసుకొని హాస్పిటల్కి తీసుకెళ్ళా. చూస్తే 101 ఉంది. వెంటనే నాకు సిరప్స్ ఇచ్చారు, ఒక యాంటీబయాటిక్ అను ఒకటి జ్వరం సిరప్ తీసుకొచ్చి వెంటనే తాగేసిండు Deeven బాబు. కానీ మంచిగా తాగుతాడు Deeven బాబు, కొంతమంది విసిగిస్తారు కానీ అగో మా వెనకాల ఉంది చూడండి నా దీవెనమ్మ, అసలు ఎంత విసిగిస్తుందో తాగడానికి సిరప్లు.
సతాయిస్తుంది దీవెన అయితే. Deeven బాబు మంచిగా తాగుతాడు. ఇంకోటి ఏంటంటే
అబద్ధము.
ఏంటి దీవెన 2 సిరప్లు 9 ml 9 ml అసలుకి వెంటనే అదే నువ్వైతే బా బా బా
రాగానే కాసేపు ముక్కు మూసి నోరు మూసి ఎన్ని చేస్తుందో
మరి అన్ని మూవీ.
ఒక 1 అవర్ పడుతుంది నీకు.
అవును, ఓకే.
అంత పని చేస్తుంది. Deeven బాబు అయితే మంచిగా వేసుకుంటాడు మెడిసిన్స్, నాకంటే బాగా వేసుకుంటాడు ఇంట్రెస్ట్గా. ఒక్కొక్కసారి ఒకడే తాగేస్తాడు పోసుకొని మరి.
ఏమో నాకైతే ఇక అసలుకి ఈమెకు వచ్చిందంటే, ఇక మా పిల్లలకు వచ్చిందంటే నాకైతే ఇంక అసలు మనాదే ఉంటుంది, తగ్గేదాకా నాకు టెన్షన్ టెన్షన్ ఉంటుంది.
అయితే సిరప్ వేసి కాకపోతే నాకంటే వాడు ఇంకా గ్రేటు, అసలు జ్వరం వచ్చినట్టే ఉండడు, అన్ని తింటాడు, ఆడతాడు, అన్ని చేస్తాడు, పెద్ద పట్టించుకోడు. దీవెన వస్తే నాకంటే ఎక్కువ ఇంకా ముడుచుకొని పండుకుంటుంది అనమాట.
వీరికి ఎప్పుడంటే బాగా ఎక్కువ హెవీగా వచ్చినప్పుడు కొంచెం సైలెంట్ డల్ అవుతాడు, కానీ మామూలుగా వస్తే కొంచెం అంటే పిల్లలు కదా యాక్టివ్గానే ఉంటారు.
అట్లుంది. చిన్నపిల్లలకి అంత దాని మీద ధ్యాస ఉండదు కాబట్టి అట్లా.
స్ట్రైట్ కూర్చో ఒకసారి.
ఇప్పుడే ఆకలైంది, 1 అవర్ అయింది,
సిరప్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ రెస్ట్ తీసుకుండు. ఆ తర్వాత ఇంకా ఆకలి వేస్తుందంటే టమాటా చట్నీ ఉంది పుల్ల పుల్లగా, ఇక క్యాబేజీ చేసా కానీ అది ఏం తింటాడు అనేసి కొంచెం నెయ్యి వేసి టమాటో చట్నీ వేసి పల్చగా కలిపి తినిపిస్తున్నాను. ఇంకా ఆకలి తీరిన తర్వాత కొంచెం జ్వరం కూడా కొంచెం జారింది, సిరప్ వేసిన తర్వాత తగ్గింది. ఇప్పుడు ఒక 1 అవర్ అలా పడుకుంటే కొంచెం బాడీకి రెస్ట్ ఉంటుంది.
పడుకోవాలి ఇక, ఇంకా రిలాక్స్ అయ్యి మంచిగా తగ్గిపోయింది.
ఈవినింగ్ ఆడుకుంటాడు వెంటనే లేచి.
ఇదనమాట అండి. చూద్దాం.
హాయ్ చెప్పు అందరికి,
Thank you. Deeven బాబు కూడా త్వరగా తగ్గాలని అనుకోండి, మేము కూడా అనుకుంటాం.
బాయ్.
మేమైతే అదే కోరుకుంటాం. నేనైతే ఇంకా నేను రేపు ఎల్లుండి ఎగ్జామ్స్ లేవు, Deeven బాబుకి కరెక్ట్గా సరిపోయింది హాలిడేస్.
హాలిడే.